ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు కడియం ప్రసన్న కుమార్ ఫాదర్ గారి యొక్క కృతజ్ఞత దివ్య పూజాబలిలో దేవునికి ఈ కుటుంబం అంతా కలిసి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండగా ఫాదర్ గారితో కలిసి మనం కూడా వీరి ఆనందంలో పాలు పంచుకుంటూ దేవుడు చేసిన ఈ గొప్ప కార్యానికి ఈ కుటుంబంతో ఫాదర్ గారితో కలిసి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పవిత్రమైన దివ్య పూజలో ఉన్నాం. ఈరోజు కడియం నాగేశ్వరరావు బాబాయికి అదేవిధంగా సంతోషమ్మకు ఎక్కడ లేని సంతోషం. ఎందుకంటే తల్లి శ్రీసభకి సాధారణంగా తల్లి బిడ్డలకి ఏదైనా ఇస్తుంది, కానీ ఇక్కడ ఆ తల్లి శ్రీసభ బిడ్డలైన ఈ దంపతులు తల్లి శ్రీసభకి తమకు జన్మించిన బిడ్డని కానుకగా ఇచ్చారు. ఈ వరం అందరికీ రాదు. మరి తల్లి గురించి చెబుతూ ఒక భక్తుడు అన్నాడు, నీకు జన్మనిచ్చిన దేవుడికే జన్మనిచ్చావమ్మా, నువ్వెంత ధన్యురాలివి అన్నాడు. అవునా కదా? నీకు జన్మనిచ్చిన దేవుడికే జన్మనిచ్చావు. మరి ఆ తల్లి శ్రీ సభకి మీకు జన్మించిన బిడ్డ కానుకగా ఇచ్చారు. అవునా? ఈ భాగ్యం అందరికీ దొరికేది కాదు. దేవుడు మీకు ఇచ్చినటువంటి భాగ్యానికి మీ అందరితో కలిసి మేము ఆనందిస్తూ ఉన్నా, మీ అందరితో కలిసి, మరి ముఖ్యంగా మీ ఇద్దరితో కలిసి, మీ కుటుంబంతో కలిసి మేమందరం ఆనందిస్తూ దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మొదటి పట్టణాన్ని మనం ఆలకించాం. మొదటి పట్టణంలో జరిగినటువంటి సన్నివేశాన్ని ఒకసారి చూసినట్లయితే, సినాయి పర్వతం మీద దేవునితో మోషే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ప్రత్యక్షతని సినాయి పర్వతం మీద మోషే పొందాడు. నలభై పగళ్ళు నలభై రాత్రులు మోషే సినాయి పర్వతం మీద దేవునితో స్వయంగా మరి మాట్లాడుతూ ఆయన సన్నిధిలో గడిపాడు. ఉపవాసం చేసి గడిపాడు. సినాయి పర్వతం మీదకు దేవుడు అగ్నివలే దిగి వచ్చాడు. పొగమంచు వలె ఆ దేవుడు దిగి వచ్చినప్పుడు ఆ దేవుని సన్నిధిలో నలభై రోజులు ఉన్న తరువాత దేవుడిచ్చినటువంటి నిబంధనని పది ఆజ్ఞలను తీసుకొని ప్రజల మధ్యకు వచ్చాడు. ఇలా ఏ సందర్భంలో చూసినా మోషే దేవుడి దగ్గరికి వెళ్తున్నాడు, సినాయి పర్వతం మీద దేవునితో మాట్లాడుతున్నాడు, దిగొస్తూ ఉన్నాడు. ప్రజలు అనుకున్నారు, ఏ దేవుడు నీతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడ్డా, మేము మాట్లాడతాం ఆయనతో అన్నారు. సరే, అదెంత మాట, ఓ పని చేయండి, మీరందరూ చక్కగా ఉతికిన బట్టలు వేసుకొని చక్కగా స్నానాలు చేసి శుద్ధి చేసుకొని రండి, మీరు కూడా ఆయనతో మాట్లాడతారు కానీ అన్నారు. వీళ్ళందరూ తెల్లారి రమ్మన్నాడు. తెల్లారింది, చెప్పినట్టుగానే శుద్ధి చేసుకున్నారు, చక్కని వస్త్రాలు ఉతికిని వేసుకున్నారు, చక్కని శుభ్రంగా ఆయన సన్నిధికి వెళుతూ ఉన్నారు. సీనాయి పర్వత దరిదాపులకు వెళ్ళారు.
దాన్ని ఇంక ముట్టుకోలే. సీనాయి పర్వతపు దరిదాపులకు వెళ్ళారు. దేవుడు గొప్ప శక్తితో, అగ్ని వలె మహిమతో పవిత్రుడైన దేవుడు దిగి వచ్చాడు. ఆయన ఆ పర్వతం మీదకు దిగి వచ్చేసరికి ఆ పర్వతము అగ్నిగుండం వలె మారిపోయింది. పర్వతపు పునాదులు ఊగిపోతూ ఉన్నాయి. భయంకరమైనటువంటి వాతావరణం అక్కడ నెలకొని ఉంది. ఆ దేవునితో మాట్లాడాలి అని వెళ్ళినటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఒక్కసారిగా బొక్క బోర్లా పడ్డారు ఆ ఇసుకలో, ఆ ఎడారిలో. ముఖాలు ఇసుకలో కప్పుకొని అనుకుంటూ ఉన్నారు, ఎంత పిచ్చి పని చేశా, ఎంత పిచ్చి పని చేశాం మనమా ఆ పవిత్రుడు, అంత శక్తివంతుడు, అంత మహిమ ప్రతాపంతో ఉన్న ఆ దేవుడితో మాట్లాడేది మనకి ఏ విధంగా ఇది సాధ్యమవుద్ది అనుకున్నాం. ఈ పిచ్చి పని చేసాం, అది అట్టుంచండి, ఇప్పుడు అసలు బ్రతికి బట్టగట్టగలమా మనము? ఈ పవిత్రుడైన దేవుని సన్నిధికి వచ్చి, పర్వత దరిదాపులకు వచ్చి మనం అందరం కూడా చచ్చిపోతామేమో, బహుశా ఇదే మనకి చివరి రోజేమో వాళ్ళందరూ అనుకుంటూ ఉన్నారు. కాసేపటికి వీళ్ళ అదృష్టం కొద్దీ దేవుడు మరలా ఆ సీనాయి పర్వతాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ప్రశాంతత నెలకొని ఉంది ఆ ప్రసన్నమైనటువంటి ఆ వాతావరణంలో. ఓ ప్రసన్న, ఆ ప్రసన్నమైనటువంటి ఆ వాతావరణంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇసుకలో నుంచి ముఖాలు బయటకు తీశారు. తీసి ఏమన్నారంటే మోషేతో, అయ్యా మేము చేసింది పిచ్చి పని. ఆయన ఎంత మహిమోపేతుడు, ఎంత పవిత్రుడు, ఎంత ఉన్నతుడు, అంత శక్తిమంతుణ్ణి మేమేమనుకున్నాము, సరాసరి నువ్వు మాట్లాడినట్లే మేము మాట్లాడేద్దాం అనుకున్నా, కానీ ఇది జరిగే పని కాదని మాకు స్పష్టంగా అర్థమయ్యింది. ఇక మేము చెబుతున్నాం ఏంటంటే, అయ్యా ఆయన ఏమి చెప్పాలనుకుంటాడో నీతో చెప్తాడు, అది వచ్చి మాతో చెప్పు. మాకు ఏదైనా కష్ట సుఖాలు ఉంటే నీతో చెప్తాం, అవి తీసుకెళ్ళి ఆయనతో చెప్పు. నీవు మధ్యవర్తిగా ఉండు తప్ప మేము సరాసరి ఆయన చూడడం అంటే, సరాసరి ఆయనతో మాట్లాడడం అంటే మా ప్రాణాల మీదకు తెచ్చుకోవడమే. కాబట్టి ఇది జరిగే పని కాదు, ఇక నుంచి నీవు మాకు మధ్యవర్తిగా ఉండమని చెప్పి మోషేను ప్రజలు వేడుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మధ్యవర్తిత్వం పుట్టింది. దేవుడు అన్నాడు, సమంజసమే వీళ్ళ యొక్క ఆలోచన, వీళ్ళు చెప్పిన మాటలు సమంజసమే, నిన్ను వాళ్ళు మధ్యవర్తిగా ఎన్నుకోవడం సమంజసమే. కాబట్టి ఇక నుండి నీవు నా ప్రజలకి నాకు మధ్యవర్తిగా ఉండమని దేవుడు మోషేని పిలిచాడు. దాన్నే మనం మొదటి పట్టణంలో ఆలకించాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలు అనుకున్నట్లు నిజంగా మోషే కూడా వాళ్ళ వంటి వాడే, మోషే కూడా వాళ్ళ వంటి వాడే. కానీ మిగిలిన ఏ ప్రజలు కూడా దేవుని సన్నిధిని తట్టుకోలేకపోయారు. కానీ మోషే స్వయంగా వెళుతూ ఉన్నాడు, ఆయన సన్నిధిలో మాట్లాడగలుగుతూ ఉన్నాడు. గణగణ మండుతున్న అగ్ని పర్వతం మీద దే మోషే ఉండగలుగుతూ ఉన్నాడు. ఏ లోటు లేకుండా అతడు నలభై రోజులు ఉపవాసం ఉన్న మరలా ధైర్యంగా ఉత్సాహంతో శక్తితో అతడు ఆ పర్వతాన్ని దిగి వస్తూ ఉన్నాడు. దీనికి అంతటికీ కారణం ఏంటంటే దేవుని ఉచితమైన కృప.
అవునా? ఏ మానవుడు తట్టుకోలేనిది, ఏ ఇశ్రాయేలీయుడు కూడా పర్వత దరిదాపులకు వెళ్ళలేనిది మోషే పర్వతం ఎక్కడమేమిటి? గణగణ మండుతున్న అగ్నిగుండంలో నలభై రోజులు నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉండగలగడం ఏమిటి? ఇదంతా కూడా ఆ దేవునితో స్వయంగా మోషే మాట్లాడగలగడం ఏమిటి? దేవుడు స్వయంగా తన హస్తంతో తన వ్రేలితో పది ఆజ్ఞల పలకలు రాసి మోషేకిచ్చి పంపించడం ఏమిటి? ఇదంతా కూడా మోషే గొప్పతనం కాదు, మోషేకు దేవుడిచ్చిన గొప్పతనము, దేవుడు ఉచితంగా ఇచ్చిన అనుగ్రహము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ఈనాడు ఈ నూతన నిబంధన తరువాత మనమందరం నూతన నిబంధనలో ఉన్న మనము గురువు మామూలు గోధుమప్పం మీద ద్రాక్షారసం మీద తన హస్తాలను ఉంచి ప్రార్థన చేయడం ఏమిటి? సరాసరి స్వర్గంలో అగణిత దూతలతో పునీతులతో స్తుతులు అందుకునే దేవుడు ఆ స్వర్గాన్ని వీడి మామూలు గోధుమప్ప రూపంలో ద్రాక్షారస రూపంలో మారిపోవడం ఏమిటి? దీనికంతటికీ కారణం ఇంత మహోన్నతమైన యాజకత్వాన్ని, ఇంత మహోన్నతమైనటువంటి స్థితిని గురువు పొందడం, ఇది దేవుని ఉచితానుగ్రహము అంతే తప్ప, దేవుడు ఉచితంగా ప్రేమతో ఇచ్చిన వరమే తప్ప గురువు గొప్పతనము లేకపోతే మేమేదో గొప్పోళమైపోయి మీకంటే ఎక్కువ రెండు మూడు కొమ్ములు వేసుకుని పుట్టో మేము గురువులం అవ్వలేదు, మీలాగే జన్మించాం. కానీ దేవుడు ఉచితంగా మమ్ములను మీ నుండే పిలుచుకొని ఎంతటి అనుగ్రహాలతో నింపాడు. మోషేని అంతటి అనుగ్రహాలతో నింపి అగ్నిగుండంలో కూడా దేవుడితో ఉండగలిగిన ఆ శక్తినిచ్చిన దేవుడు, పరమ పవిత్రుడైన దేవుని సన్నిధిలో నిలబడగలిగిన శక్తినిచ్చిన దేవుడు ఈనాడు యాజకత్వంలో దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఎన్నుకుంటున్నటువంటి ఈ యాజకుడికి కూడా అంతటి శక్తిని తన ఉచితానుగ్రహంతో ఇస్తున్నాడన్నది సత్యము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో పూర్వ నిబంధనలో యాజకత్వాన్ని, నూతన నిబంధనలో యాజకత్వాన్ని మనం చూద్దాం. మనం సాధారణంగా యాజకుడి గురించి మాట్లాడేటప్పుడు ఏమని చెప్తామంటే, దేవునికిని ప్రజలకును యాజకుడు మధ్యవర్తి అని చెప్తాం. అవునా? మధ్యవర్తి. కొంతమంది ఏమంటారంటే వారధి, వంతెన, అటు దేవునికి ఇటు ప్రజలకు, తన బిడ్డలకు, దేవుని బిడ్డలకి. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, పూర్వ నిబంధనలో ఇది చెల్లు, పూర్వ నిబంధనలో ఇది వాస్తవమే. దేవుడు వేరు, యాజకుడు వేరు, ప్రజలు వేరు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నూతన నిబంధనకు వచ్చేసరికి జాగ్రత్తగా గమనించండి. నూతన నిబంధనకు వచ్చేసరికి ఇక యాజకుడు దేవుని స్థానం తీసుకుంటాడు. స్వయంగా దేవుని చేత నింపబడిన యాజకుడు స్వయంగా దేవుడు ఏమి చేస్తాడో, ఏమి చెయ్యాలనుకుంటున్నాడో, ఏ అనుగ్రహాలు ఇవ్వాలనుకుంటున్నాడో, ఏ ఏ దీవెనలతో తన ప్రజల్ని నింపాలనుకుంటున్నాడో వాటన్నిటినీ సమృద్ధిగా యాజకునికి అందించాడు. ఇక దేవునితో పని లేదా?
ఇక యాజకుడు ఒక్కడు చాలా అంటే యాజకుడు ఒక్కడు చాలన్నంతటి దీవెనలతో యాజకుడిని నింపాడు. అందుకే నూతన నిబంధన ఏమంటున్నాడంటే, by his ordination a priest becomes is incorporated into the body of Christ అంటాడు. Priest is incorporated into the body of Christ అంటే ఒక మాటలో మనకు అర్థం కావడానికి క్రీస్తుని ధరిస్తున్నాడు యాజకుడు, క్రీస్తుని ధరిస్తున్నాడు. ఇక స్వయంగా ఎక్కడికి యాజకుడు వెళుతున్నాడో అక్కడికి ఎవరు వెళ్తున్నారు? క్రీస్తు వెళుతున్నాడు. పూర్వ నిబంధనలో దేవుడు దేవుడుగానే ఉన్నాడు, యాజకుడు మధ్యవర్తిగానే ఉన్నాడు, తర్వాత ప్రజలు ప్రజలుగానే దేవుని బిడ్డలుగానే ఉన్నారు. కానీ నూతన నిబంధనకు వచ్చేసరికి దాన్నే మనం సువార్తలో చదివాం. ఏమన్నా? నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ములను పంపుచున్నాను అన్నాడు. నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ములను పంపుచున్నాను. నా తండ్రి ఎందుకు పంపించాడు ఈ లోకానికి నన్ను? ఈ లోకానికి నన్ను పాపాన్ని పరిహరించడానికి, పాపము తీసివేసి పోగొట్టుకున్నటువంటి జీవాన్ని మరలా మానవాళికి ఇవ్వడానికి నా తండ్రి నన్ను పంపాడు. అందుకే కారుణ్య ప్రభు యొక్క హృదయం నుండి జాలువారుతున్నటువంటి ఆ నీలి కిరణాలు, ఎర్రని కిరణాలు ఈ ప్రపంచానికి అవే చెప్తున్నాయి. ఆ కారుణ్య ప్రభు యొక్క హృదయం నుండి జాలువారిన నీరు మనల్ని పాపం నుండి కడుగుతున్నాడు ప్రభు అని చెప్తుంది. ఆ హృదయం నుండి వచ్చిన ఎర్రని కిరణాలు, అతడు రక్తంలో ప్రాణం ఉంటుంది, జీవం ఉంటుంది కాబట్టి అతడు తన జీవంతో మనల్ని నింపుతున్నాడని చెప్తుంది. ఆయన హృదయం నుండి వస్తున్న ఈ నీరు రక్తము పవిత్రాత్మకి గుర్తుగా ఉంది. క్రీస్తు శిలువ మీద మరణించి మనకి పవిత్రాత్మనిచ్చాడు. ఈ పవిత్రాత్మ మనల్ని పాపము నుండి కడిగి మనల్ని జీవంతో నింపుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు అంటున్నాడు తన శిష్యులతో, ఇదిగో నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ములను పంపుచున్నాను. హెబ్రీలకు రాయబడిన లేఖ ఏమని చెప్పింది? ప్రజల నుండే దేవుడు యాజకులను ఎన్నుకుంటున్నాడు. అతడిచ్చే ఉచితానుగ్రహంతో మామూలు సాదా సీదా దంపతుల నుండే గొప్ప దేవునితో నింపబడి, దైవానుగ్రహాలతో నింపబడి దేవుణ్ణి పంచగలిగినటువంటి యాజకుణ్ణి దేవుడు రూపొందిస్తున్నాడు. ఎంతటి ఆ మహోన్నతమైన స్థితిని యాజకుడు పొందుతున్నాడంటే, అతడు అతడున్న స్థితిలో అతడు ఇంకొక క్రీస్తుగా, అందుకేమన్నారు యాజకుణ్ణి? అపర క్రీస్తు అన్నారు. అతడు ఏం చేస్తాడు? ఇంకో క్రీస్తుగా ఈ భూమి మీద నివసిస్తాడు. క్రీస్తు లోకానికి వచ్చింది పాపాన్ని పరిహరించడానికి, నిత్య జీవాన్ని ఇవ్వడానికి, పాపం యొక్క వేతనమైన మరణాన్ని తీసివేయడానికి క్రీస్తు లోకానికి వచ్చాడు. యాజకుని పని ఏంటి? యాజకుని పని కూడా అదే. ఈ క్రీస్తు చేయాల్సిన పనిని తన శిష్యులకు అప్పగిస్తున్నాడు, యాజకులకు అప్పగిస్తున్నాడు. యాజకులు ఏం చేస్తారంటే పాపం నుండి నిన్ను కడుగుతారు, నిన్ను నిత్య జీవంతో నింపుతారు.
యాజకుడు నీ గ్రామానికి, నీ ఇంటికి రాకపోతే, నీ సంఘానికి రాకపోతే నిన్ను పాపం నుండి కడిగేదెవరు? పాప సంకీర్తనం ద్వారా నిన్ను పవిత్రపరిచేది ఎవరు? తరువాత దివ్య సత్ప్రసాదాన్ని ఇచ్చి, నిత్య జీవాహారాన్ని నీకిచ్చి, సాక్షాత్తు దేవుణ్ణే నీకిచ్చి, దేవుని శరీర రక్తాలను నీకిచ్చి నిన్ను నిత్య జీవంతో నింపేది ఎవరు? ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే క్రీస్తు ఈ రోజున చెప్తున్నాడు, ఇదిగో నేను నా తండ్రి ఇచ్చిన కర్తవ్యాన్ని మీదేసుకొని లోకానికి వచ్చా. ఈ రోజున అదే కర్తవ్యాన్ని నేను మీకు ఇస్తున్నాను. ఇక ఇప్పుడు ఒక క్రీస్తునే నేనున్నాను, కానీ ఇక తరువాత మీ రూపేణ ఎందరో క్రీస్తులుగా నేను ఈ లోకంలో వెలుగొందుతాను. నా తండ్రి అప్పగించిన బాధ్యతని మీ ద్వారా నెరవేరుస్తాను అని చెప్పి క్రీస్తు ఈనాడు స్పష్టంగా తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక యాజకుడు గ్రామానికి వచ్చాడంటే ఎవరొచ్చారు? క్రీస్తే వచ్చాడు స్వయంగా. ఈ రోజున ఈ గ్రామంలో పనిచేస్తూ ఉన్న మీ విచారణ గురువు కానివ్వండి, ఈ గ్రామం నుండే ఎన్నిక చేయబడినటువంటి కడియం ప్రసన్న కుమార్ కానివ్వండి, వీళ్ళిద్దరూ కూడా క్రీస్తు స్థానంలో ఉండి ప్రజలందరికీ క్రీస్తుని పంచుతూ ఉంటారు, దేవుణ్ణి పంచుతూ ఉంటారు, దేవుని పాపక్షమాపణను ఇస్తూ ఉంటారు, దేవుని నిత్య జీవాన్ని ఇస్తూ ఉంటారు, మనల్ని దేవుని బిడ్డలుగా మారుస్తూ ఉంటారు, మనల్ని స్వర్గరాజ్యానికి వారసులుగా మారుస్తూ ఉంటారు. ఈ అధికారం ఈ హస్తాలకు ఇవ్వబడింది. ఈ హస్తాలే గొప్పవని కాదు, ఈ ప్రపంచంలో సుందరమైనవి అని కాదు, లేకపోతే ఈ హస్తాలయో గొప్పవని కాదు, కానీ దేవుడు అతి సామాన్యులను ఎన్నుకొని వాళ్ళను తన ఆత్మతో నింపి, ఇదిగో ఆ ఆత్మ ద్వారా దేవుడు ఈ లోకాన్ని పవిత్రపరుస్తున్నాడు, తనకు మరల దగ్గర చేర్చుకుంటున్నాడు, తన బిడ్డలుగా మార్చుకుంటున్నాడు, తన దైవత్వంతో నింపుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పునీత పౌస్తీనమ్మ ఓసారి చాలా తన చివరి గడియల్లో కనీసం దివ్య పూజకు వెళ్ళి పాల్గొనే స్థితి కూడా లేదు ఆవిడకి. ఆ పునీత పౌస్తీనమ్మ గారు దేవుని ప్రార్థన చేసింది. స్వర్గంలో ఆ దేవుణ్ణి అడుగుతా ఉంది, దేవా నీవు నా ప్రభువుని నేను భుజించలేకపోతున్నాను, దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించలేకపోతున్నాను, నీవు నాకు దివ్య సత్ప్రసాదాన్ని పంపించమని స్వర్గాధిపతి అయిన దేవుణ్ణి మొరపెట్టుకుంది. అప్పుడు సెరాఫిం దేవదూతను పునీత పౌస్తీనమ్మ దగ్గరికి పంపించాడు దేవుడు దివ్య సత్ప్రసాదాన్ని ఇచ్చి. స్వర్గం నుంచి దివ్య సత్ప్రసాదాన్ని తీసుకొని సెరాఫిం దేవదూత పునీత పౌస్తీనమ్మ దగ్గరకు వచ్చింది. పునీత పౌస్తీనమ్మ అప్పుడు అడుగుతా ఉంది, అమ్మా నీవు నా పాప సంకీర్తన వింటావా? ఎవరితో? సెరాఫిం దేవదూతతో. మానవ రక్షణ చరిత్రలో ఆది నుండి మానవుణ్ణి చేసిన కాడ నుండి ఇప్పటి వరకే మానవ చరిత్రను చూచినప్పుడు సెరాఫిం దేవదూత మూడే మూడు సార్లు కనపడింది.
అగ్రదూతల కంటే ఘనమైన దేవదూతగా చెప్పబడిన సెరాఫిం దేవదూత, మిఖాయేలు, రఫాయేలు, గబ్రియేలు దూతల కంటే కూడా ఉన్నతుడిగా చెప్పబడిన సెరాఫిం దేవదూత మానవ చరిత్రలో మూడు సార్లే కనపడింది. ఒకటి యెషయా ప్రవక్త గ్రంథం ఆరో అధ్యాయంలో మనం సెరాఫిం దేవదూతను చూస్తాం. రెండో సందర్భం పునీత ఫ్రాన్సిస్, అస్సిసిపుర ఫ్రాన్సిస్ వారు శిలువ మీద వ్రేలాడుతున్న ప్రభుతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అతనికి పంచగాయాలు ఇవ్వడానికి సెరాఫిం దేవదూత కనిపించింది. మూడో సందర్భం, నేను దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించాలి, నాకు దివ్య సత్ప్రసాద ప్రభుని పంపించమని మొరపెట్టుకున్నప్పుడు పునీత పౌస్తినమ్మ దగ్గరికి సెరాఫిం దేవదూత దివ్య సత్ప్రసాదాన్ని తీసుకుని వచ్చింది. మూడే మూడు సందర్భాలు. అయితే సెరాఫిం దేవదూత నీవు నా పాప సంకీర్తనం వింటావా అని పౌస్తినమ్మ అడిగినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, నాకు అధికారం లేదు. అగ్రదూతల కంటే అగ్రగణ్యుడిగా స్వర్గంలో వెలుగొందుతున్న సెరాఫిం దేవదూత ఏమని చెప్పింది? నాకు పాపాలను క్షమించే శక్తి లేదు. మరి ఎవరు క్షమిస్తారు? చెబుతూ ఉంది పౌస్తినమ్మతో, ఒక్క అభిషేకించబడిన గురువు మాత్రమే పాప క్షమాపణ ఇవ్వగలడు. శ్రీదేవుని బిడ్డలారా ఆలోచించండి, అభిషేకించబడిన గురువు హస్తంలో ఎంతటి శక్తి ఉందో. ఒక మామూలు మానవుణ్ణి పాపాత్ముణ్ణి కడగగలడు, నిత్య జీవంతో నింపగలడు, స్వర్గరాజ్యానికి వారసుడిగా మార్చగలడు. అందుకే పునీత చిన్న తెరేసమ్మ తన కాన్వెంట్లో గురువు వచ్చి దివ్య పూజను అర్పించి వెళ్ళిపోయినప్పుడు అతడు తన పాద ముద్రికలను ఎక్కడెక్కడైతే అడుగులేసుకుంటూ వెళ్ళాడో గుర్తుపెట్టుకొని గురువు వెళ్ళిపోయిన తర్వాత తన నోటితో పెదాలతో స్వయంగా వంగి ఆ నేల మీద ఆయన పాదాలు ముద్రపడిన చోట గుర్తుపెట్టుకున్న ఆ చోటును ముద్దు పెట్టుకునేదట. స్వయంగా వంగి నేలకు వంగి నేలను ముద్దు పెట్టుకునేది. ఆ విషయం చూసిన వేరే సిస్టర్స్, ఇదేంటమ్మా పిచ్చి పని, ఆ నేలను ఎందుకు ముద్దు పెడుతున్నావని అని అడిగితే గురువు నడిచి వెళ్ళిన పాద ముద్రికలు పడిన స్థలం ఇదని చెప్పింది. అప్పుడు అన్నారు, ఎందుకు అంత అవసరం ఏమిటి అని అంటే అప్పుడు చెప్పింది, ఇదిగో ఈ భూమి మీద, అమ్మా సిస్టర్స్ జాగ్రత్తగానండి, ఇదిగో ఈ భూమి మీద కదలాడే నిజ దైవం ఒక గురువే. ఓయ్, ఒక్క గురువే. అసలు అతడే లేకపోతే నాకు దేవుడు దొరకనే దొరకడు, అసలు దేవుడితో నా సంబంధమే కుదరదు, ఇక నన్ను రక్షించేవాడెవడో, నా జీవితానికి విలువను తెచ్చేవాడెవడో. కాబట్టి మీరు చూడడానికి మామూలు మనుషుల్లాగానే కనపడతారు గురువులు. మీరు చూస్తే వాళ్ళకి మీకున్నట్టు రెండు చెవులు ఉంటాయి, మీకున్నట్టు రెండు చేతులు ఉంటాయి. కానీ అక్కడ విషయం ఏంటంటే వాళ్ళు స్వయంగా దేవునిచే అభిషేకించబడి పవిత్రాత్మ చేత నింపబడి దేవుణ్ణి కలిగి దేవుణ్ణి పంచుకుంటూ వెళ్ళేటటువంటి భూమి మీద కదలాడే నిజ దైవాలు.
గురువు యొక్క విలువను మనం గుర్తించాలి. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారు అన్నారు, ఇదిగో నేను గురువు అంతటి ఉన్నతమైన స్థితికి లేవనెత్తబడడానికి నేను యోగ్యుణ్ణి కాదన్నాడు. అలా ఈ గురుత్వం గురించి తెలిస్తే బహుశా మేమందరం అదే మాట అన్నవాళ్ళమేమో, అంత బాగా అప్పుడు తెలిస్తే మేము అదే మాట అనేవాళ్ళమేమో, తెలియక బుడబుడ అయిపోయాం మేము గురువులమే. ఇంతటి గురుత్వంతో దీనిలో మా గొప్పతనం ఏమీ లేదు తల్లి, అమ్మ మా గొప్పతనం ఏమీ లేదు, ఆయన ఉచితానుగ్రహమే. చెప్పాను కదా, మోషే అంతటి వాడు గణగణ మండుతున్న అగ్నిగుండంలో ఉండగలిగాడంటే, ఆ సీనాయి పర్వతం మీద ఉండగలిగాడంటే అది దేవుని ఉచితానుగ్రహమే తప్ప సామాన్య మానవుడెవడో కనీసం పర్వతాన్ని తాకడానికి కూడా శక్తి లేని స్థితిలో మోషే ఆ అగ్నిగుండంలో పర్వతం మీద ఉండగలిగాడంటే దేవుని ఉచితానుగ్రహమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఉచితానుగ్రహముతోనే ఆ ఉచితానుగ్రహముతోనే ఏ శక్తి లేని, బహుశా మీ అందరికంటే బోల్డంత బలహీనులమై ఉండొచ్చు మేము, కానీ మమ్మలను ఆయన ఎన్నుకోవడంలోనే ఆయన గొప్పతనం దాగుంది. ఏమన్నా చెబితే ఆయన మమ్మల్ని ఎన్నుకున్నాడు కాబట్టి మేము గొప్పవాళ్ళం తప్ప మాలో ఏ గొప్పతనమూ లేదు. అలాంటి వారిని గురువులుగా యాజకులుగా లేవనెత్తుతూ ఉన్నాడంటే దేవుడు ఇంకా ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. అందుకే జాన్ మరియా వియన్ని ఏమన్నాడు, అసలు గురువుకే గనక తాను పొందిన గురుత్వం విలువ తెలిస్తే ఆ గురుత్వం మీద ప్రేమతో చచ్చిపోతాడన్నాడు. ఎంతటి మహోన్నతమైనటువంటి ఈ గురుత్వాన్ని నేను దేవుని స్థానంలో ఉన్నా, నిజంగా ఇంకో దేవుడుగానే ఉన్నానని ఎప్పుడైతే గురువు గ్రహిస్తాడో, తెలుసుకుంటాడో, వెంటనే ఆ గురువు ఆ గురుత్వం మీద ప్రేమతో చచ్చిపోతాడన్నాడు. గురుత్వం ఆ దేవుని యొక్క యేసుక్రీస్తుని యొక్క దివ్య హృదయం నుండి పుట్టిందన్నాడు. గురుత్వం ఎక్కడి నుంచి పుట్టింది? యేసుక్రీస్తుని యొక్క దివ్య హృదయం నుండి పుట్టింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి గురువుని ఒక్క ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఆ గ్రామం నుండి తీసేయండి, ఇరవై సంవత్సరాల తర్వాత వెళ్ళి చూడండి అన్నాడు పునీత జాన్ మరియా వియన్ని. వెళ్ళి చూస్తే ఏమవుతుందంటే ప్రజలట క్రూర మృగాలను ఆరాధించుకుంటూ బ్రతుకుతారట, నిజదైవాన్ని మర్చిపోయి. గురువుని గనక ఆ గ్రామం నుండి తీసేస్తే, వెళ్ళనివ్వకుండా ఆపితే, ఇరవై సంవత్సరాల తర్వాత వెళితే, లేకపోతే పదిహేను సంవత్సరాల తర్వాత వెళితే, లేకపోతే పది సంవత్సరాల తర్వాత వెళితే, ఈ మధ్య కాలంలో వీళ్ళు ఎవరిని ఆరాధించడం ప్రారంభిస్తారట? దేవుణ్ణి వదిలేస్తారు. ఇంక దేన్నో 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 దేవుడని ప్రార్థన చేస్తారు, ఆరాధిస్తారు. ఇలాంటి గురుత్వాన్ని దేవుడు ఈనాడు ప్రసన్న కుమార్ ఫాదర్ గారికి, కడియం ప్రసన్న కుమార్ ఫాదర్ గారికి అనుగ్రహించాడు. నేను ఎందుకు కడియం అని చెప్తున్నానంటే, నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను, నేను కడుబడినాయి. లేకపోతే ప్రసన్న కుమార్ ఫాదర్ గారు నాకు ప్రసంగం ఇచ్చాడు కాదేమో. ఏది ఏమైనప్పటికీ నేను ఈ కడుమల్లో రెండో గురువు వచ్చినందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాను.
ఇంకా ఎక్కువ మంది రావాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కడుమోళ్ళనే కదా, అందరిలోనూ రావాలని ప్రార్థన చేస్తాను. కంగారు పడొద్దు సాములు, పోలిమెట్లలో కూడా రావాలంట, ప్రార్థన చేద్దాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతటి మహోన్నతమైన స్థితికి దేవుడు లేవనెత్తుతూ ఉన్నాడు మా సామాన్య ప్రజల్ని. అంటే అది దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. ఈ రోజున అందరూ వాచ్యలు చూస్తారు మొదలుపెట్టి, ఎందుకంటే ఆలస్యంగా ప్రారంభించాం. ఏది ఏమైనప్పటికీ ఇంతటి గురుత్వపు స్థాయికి దేవుడు మరి మన బిడ్డను లేవనెత్తినందుకు సంతోషిస్తూ, తమ్ముడిని దేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని, తమ్ముడితో పాటుగా గురువులైన వాళ్ళని ఆశీర్వదించాలని, తన సేవలో దేవుడు వారిని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆశీర్వదించి దేవునికి నిండుగా తృప్తిగా సేవ చేసుకొని జీవితాన్ని తరింపజేసుకునే జీవితాన్ని ప్రసాదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఇదిగో మిగిలిన గురువులందరి తరపున, నా తరపున మీకు ఆ దేవుని యొక్క ఆశీస్సులను అందిస్తూ ఉన్నాను. చిట్ట చివరిగా ఒక మాట చెప్తాను. ఏంటంటే, నేను మొదటి కృతజ్ఞత దివ్య పూజాబలి మానూరులో నిర్వహించాను. అయిపోయింది. అయిపోయినాక ఇంటికి వచ్చాను భోజనం చేద్దామని. అప్పటికే సాములూరులో కంగారు కంగారుగా భోజనాలు చేసుకో చాలామంది వెళ్ళిపోయారు. వశిష్ఠ గారు ముసలావిడ, ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. నిజం చెప్పాలంటే నాకు ఆవిడతో పరిచయం లేనే లేదు. గుడి సున్నా, పరిచయం సున్నా, నాకు లేదు, పరిచయం లేదు ఆవిడతో. ఆ ముసలావిడ తడుముకొని తడుముకుంటూ కనుక్కుంటూ అందరిని అడుక్కుంటూ పలకరించుకుంటూ మొత్తానికి వచ్చింది. వచ్చిన ఆ సిస్టర్ గారు నాతో చెప్పింది ఏంటంటే, ఆ సమయంలో మా అమ్మ నా పక్కనే కూర్చొని ఉంది. అప్పుడు చెప్పింది, అమ్మ నీ అదృష్టం, నీ కుటుంబం నుంచి దేవుడు ఒక గురువుని పిలిచాడు అంది. సరే, దీనిలో ఏముంది, అందరూ చాలామంది చెప్తున్న మాటే. కానీ ఇక నుండి మీ కుటుంబం ఇటువరకు ఉన్న స్థితిలో ఉండదు, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీరు ఉన్నతమైన స్థితికి వస్తారు అని చెప్పింది. ఈ ఉన్నతమైన స్థితి అంటే ఏమనుకోవాలి? ఆర్థికంగా అనుకోవాలా, ఈ ప్రాపంచిక విధానంలో అనుకోవాలా, లేకపోతే ఆత్మీయంగా మేము గొప్పవాళ్ళం అవుతాం అనుకోవాలా? ఏమో ఏమైతే మొత్తానికి ఉన్నతమైన స్థితికి వస్తారని చెప్పింది. ఓకే, మంచిదే కదా, ఆశీర్వదించింది అనుకున్నాను. తర్వాత చెప్పింది, ప్రజలు మిమ్మల్ని చూసి అనేక విధాలుగా మాట్లాడుకుంటారు అని చెప్పింది. ఈ మాట పెద్ద అవసరం లేదు, కానీ చెప్పింది. ఎందుకు చెప్పిందో నాకు తెలియదు. అనేక విధాలుగా మాట్లాడుకుంటారు. అనేక విధాలంటే ఏంటి? ఇదిగో సాములూరు అన్నాడు కాబట్టి ఇది, సాములూరు అన్నారు కాబట్టి ఆ విధంగా ఉన్నారు, సాములూరు అన్నారు ఎలకేంటి, ఇలాంటి మాటలు ఎన్నో ప్రజలు అనుకుంటారు. ఇవన్నీ ముఖ్యం కాదు. వీళ్ళు అనుకున్నా అనుకోకపోయినా దేవుడు మాత్రం మీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితికి లేవనెత్తుతాడు. ఎందుకనంటే ఒక గురువు ఒక కుటుంబం నుంచి రావడం అంటే మాటలు కాదు, ఆ కుటుంబం ఎంత ఆశీర్వాదం పొందిందంటే ఆ గురువు ప్రార్థన వల్ల, దివ్య పూజా బలుల వల్ల ఆ కుటుంబం మరింత స్థితికి వెళుతుంది అని చెప్పి మా దగ్గర నుంచి ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పుడు అమ్మ భోంచేసావా అని నేను అడిగాను. చేశాను ఫాదర్ గారండి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఈ రోజున చెప్తున్నా, ఈ కుటుంబం లేవనెత్తబడుద్ది ఆధ్యాత్మికంగానా, ప్రాపంచికంగానా, ఆర్థికంగానా, వేరే విధాలు ఏ రీతిలోనైనా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడం. ఒక గురువు ఉన్నాడు మీ కుటుంబం నుండి. ఈ కుటుంబాన్ని దేవుడు లేవనెత్తి ఉన్నతమైన స్థితికి తీసుకువెళతాడు. అందరం సంతోషిద్దాం. ఈ కుటుంబానికి చెందిన బంధుమిత్రులు, ఈ కుటుంబానికి చెందిన వాళ్ళు, ఈ గ్రామానికి చెందిన వాళ్ళు, మరి మనమందరం సంతోషిస్తూ ఈ రోజు చేసుకుంటున్నటువంటి ఈ పవిత్రమైన దివ్య పూజాబలి ద్వారా దేవుడు మరింతగా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని, ఈ కుటుంబాన్ని దీవించాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఆ చల్లని ప్రభువు, ఆ కరుణామయుడు ఇదిగో మన మధ్య ఉన్నటువంటి నలుగురు పెళ్లి కొడుకుల్ని, అదేవిధంగా ఇప్పటికే మరి పాతోళ్ళు అయిపోయిన వీళ్ళందరినీ, మిమ్మందరినీ కూడా, ఈ కుటుంబాన్ని, మరి ముఖ్యంగా నాగేశ్వర బాబాయిని, సంతోషం అమ్మని ఆశీర్వదించాలని, మరి ప్రసన్న కుమార్ తోడబుట్టిన వాళ్ళని, వారి కుటుంబాలను దీవించాలని, వారి కోరికలు దేవుడు తీర్చాలని మనసారా కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. ఆ చల్లని ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి కాపాడును గాక. ఆమేన్.